బిల్లీ గ్రాహం అనే ఒక దైవజనుడు చాలా గొప్ప సేవ చేశాడు. ఆయన ఇలా ఫోన్లు, యూట్యూబులు ఏమీ లేకుండానే నేరుగా కోట్ల మందికి ఆయన వాక్యాన్ని ప్రకటించారు. హల్లెలూయా. లక్షల మందిని ఆయన రక్షించాడు. ఇంత గొప్ప సేవ మీరు ఎలాగ చేశారని చెప్పి విలేకరులు అడిగారు. అక్కడ వార్తాపత్రికల వాళ్ళు, అయ్యా ఇంత గొప్ప సేవ మీరు ఎలా చేయగలిగారు అని అడిగారు. ఆయన ఒకసారి ఏమని అడిగారంటే, అయ్యా మీరు అమెరికా ప్రెసిడెంట్గా మీరు నిలబడితే మీరే గెలుస్తారు కదా, అమెరికా ప్రెసిడెంట్గా మీరు నిలబడండి అని చాలామంది అన్నారు. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, నా స్థాయిని తగ్గించుకొని నేను అమెరికా అధ్యక్షుడిగా నిలబడలేను. హల్లెలూయా. సీఎం కన్నా, పిఎం కన్నా, ఎమ్మెల్యే కన్నా, రాజకీయ నాయకుల కన్నా, ప్రభుత్వ ఉద్యోగుల కన్నా, అన్నిటికన్నా ఉన్నతమైన ఉద్యోగం ఏంటంటే సేవ చేసే ఉద్యోగం. హల్లెలూయా. అటువంటి శ్రేష్టమైన ఉద్యోగాన్ని విడిచిపెట్టి నేను ఎలాగ తగ్గించుకొని రాను, నాకు అవసరం లేదు అన్నాడు ఆయన. అయితే ఈ బిల్లీ గ్రాహం గారిని ఒకరోజు అడిగారు, ఎంత గొప్ప సేవ, ఇంత గొప్ప పరిచర్య రావడానికి కావడానికి కారణం ఏంటి అని అడిగినప్పుడు ఆయన 3 కారణాలు చెప్పాడు. మొదటి కారణం ఏంటంటే ప్రార్థన. చెప్పండి, ఏం కారణం అంట? ప్రార్థన. రెండో కారణం ఏంటయ్యా అంటే ప్రార్థన. చెప్పండి, రెండో కారణం ఏంటంట? ప్రార్థన. మూడో కారణం ఏంటయ్యా? అందరూ చూస్తుంటే మూడో కారణం కూడా ప్రార్థన అన్నాడంట. స్తోత్రం కలుగునుగా. ఆయన జీవితంలో అనుదినము కూడా రోజుకి 3 సార్లు 3 గంటలు పైగా దేవుడితో గడుపుతూ ఉండేవాడు. స్తోత్రం కలుగునుగా. మనం కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, అసలు ప్రార్థన అంటే ఏంటి? ఒట్టి ప్రార్థన ఉంటుంది, గట్టి ప్రార్థన ఉంటుంది. చెప్పండి ఒకసారి, ఒట్టి ప్రార్థన, గట్టి ప్రార్థన. గట్టి ప్రార్థన నువ్వు ఎప్పుడు చేస్తావు? ఒట్టి ప్రార్థన ఏంటంటే వచ్చి యేసయ్యా నన్ను కాపాడయ్యా, రక్షించయ్యా, మా సేవకుల చుట్టూ కంచయ్యా. మరి గట్టి ప్రార్థన ఏంటి? నీ కూతురు కొడుకు హాస్పిటల్లో ఉండి నువ్వు బయట బల్లమే కూర్చుంటా చూసినావా, అప్పుడు వస్తుంది ప్రార్థన. స్తోత్రం చెప్పడు, రెండు చేతులు పైకెత్తి. అప్పుడు నిద్ర కూడా రాదు, మంచిగా చేస్తావు ప్రార్థన, గట్టి ప్రార్థన అది. ఎవరైనా హాస్పిటల్లో ఉన్నా, ఎవరైనా ఆపదలో ఉన్నా, నీ చెల్లికో, నీ అక్కకో, అమ్మకో, నాన్నకో, కూతురుకో, కొడుకో బాగలేనప్పుడు అప్పుడు గట్టి ప్రార్థన వస్తుంది. ఒట్టి ప్రార్థన మనం చెయ్యం. అవసరమైతే మోకాళ్ళు ఎత్తాం, మోకాళ్ళు సహకరించకపోయినా మోకరిస్తాం, కన్నీళ్ళు ఇంకిపోయిన దాకా ఏడుస్తాం, టిఫిన్ చేయం, అన్నం తినం, నిద్రపోము, నిద్ర రాదు. ఇంకా గట్టి ప్రార్థన అది. ఎవరైనా సమస్యలోకి వచ్చినప్పుడు మనకి గట్టి ప్రార్థన వస్తూ ఉంటుంది. అందుకే మనం ఒట్టి ప్రార్థన చేసేవారిలాగా కాదు, గట్టి ప్రార్థన చేసేవారిలాగా ఉండాలి. హల్లెలూయా. ఏదైనా సరే దేవుణ్ణి కదిలించడానికి ప్రార్థనే కారణం. దేవుడు పైనుంచి కదలాలి, సింహాసనం కదలాలి, ఆయన ఏమన్నా చేయాలి అని అంటే మాత్రం మానవుడి ప్రార్థన మాత్రమే ఆయన కదిలిస్తుంది. స్తోత్రం కలుగునుగాక. ఆదికాండము 4వ అధ్యాయం మొదట ప్రార్థన యెహోవాకి ప్రారంభమైంది. ఆదికాండము 4వ అధ్యాయములో, 4వ అధ్యాయములో ఆయన ప్రార్థన చేయడం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఈ ప్రార్థన మనం కొన్ని కొన్నిసార్లు నామకార్థంగా మనం చేస్తూ ఉంటాం. అయితే దేవుడు కొన్ని కొన్నిసార్లు మనతో కఠినమైన ప్రార్థనలు చేయించడానికి, బలమైన కార్యాలు చేయించడానికి మనల్ని నలగొడతా ఉంటాడు. హల్లెలూయా.
చెప్పండి, హన్నా ప్రార్థన అని ఒకసారి. హన్నా ప్రార్థన బైబిల్ గ్రంథంలో గర్భఫలము లేకుండా ఉన్నటువంటి స్త్రీ ఈ హన్నా. ఈ హన్నా పెళ్ళైన తర్వాత ప్రార్థనకి వెళ్తుంది వస్తుంది, ప్రార్థనకి వెళ్తుంది వస్తుంది, ప్రార్థనకి వెళ్తుంది వస్తుంది. కానీ తన జీవితంలో ఎప్పుడు కూడా ఒక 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 తీవ్రమైన ప్రార్థన, ఆసక్తి కలిగిన ప్రార్థన చేయలే. భార్యాభర్తలు ఇద్దరు కూడా సంతోషంగా ఉంటున్నారు, ఆనందంగా ఉంటున్నారు, మందిరానికి వెళ్తున్నారు, కానుకలు ఇస్తున్నారు, అంతా కూడా సవ్యంగా జరుగుతూ ఉంది. ఆమె ఒక నామకార్థమైన ప్రార్థన చేస్తూ ఉంది. అయితే దేవుడు ఏమనుకున్నాడంటే, నాకు ఈమె నుంచి ఈ ప్రార్థన కాదు, గట్టి ప్రార్థన కావాలి. స్తోత్రం చెప్పండి ఒకసారి. అప్పుడు ఏం చేశాడు దేవుడు? ఈమె మామూలుగా అయితే మామూలు ప్రార్థన చేస్తూ ఉంది, కానీ ఈమెకు సంతానం లేకుండా. అందుకే బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది, మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనంలో దేవుడు సంతానము లేకుండా చేశాడంట. సంతానము లేకుండా చేయడమే కాదు, సంతానం లేకుండా చేయడమే కాకుండా పక్కనున్న కూడా పొడుస్తూ ఉంది, నాకు పిల్లలు ఉన్నారు, నీకు పిల్లలు లేరు, నాకు పిల్లలు ఉన్నారు, నీకు పిల్లలు లేరు అని చెప్పి కోపాన్ని తెప్పిస్తున్నప్పుడు ఈమె తట్టుకోలేక, యెహోవా నా దేవా, నాకు పిల్లల్ని ఎందుకు నువ్వు ఇవ్వలేదని చెప్పి ఇక మందిరంలోకి వచ్చి పోరాటం చేయడం మొదలు పెడతా ఉంది. అన్నం మానేసింది, నీళ్లు మానేసింది, మందిరంలో కూర్చుంది, ఇంటికి వెళ్ళట్లా. నాకు గర్భఫలం ఇస్తేనే నేను ఇంటికి వెళ్తా, స్తోత్రం కలుగునుగా, నేను మళ్ళీ మా ఇంటి ముఖం నేను చూడను. మరి అప్పుడు దాకా ఎలా ప్రార్థన చేసింది? హన్నాతో దేవుడు ఏమనుకున్నాడంటే చిన్న ప్రార్థన కాదు, గట్టి ప్రార్థన చేయించాలని ఇష్టపడ్డాడు. అందుకే ఆమెకి ఏం చేశాడంటే ఒక అవసరత, ఒక కొరత పెట్టాడు దేవుడు. అందుకే బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది, యోబు గ్రంథం 5వ అధ్యాయం 18వ వచనంలో ఏమంటున్నాడంటే, గాయము చేయువాడును నేనే, గాయము కట్టువాడును నేనే అంటున్నాడు ఆయన. గాయమును రేపింది ఆయనే, సంతానము లేకుండా చేసింది ఆయనే. ఆ పక్కనున్న వచ్చి మాటలతో తోటాలతో ఇబ్బంది పెడతా ఉంటే, గాయపరుస్తూ ఉంటే తట్టుకోలేక వచ్చి మందిరములో గట్టి ప్రార్థన చేస్తూ ఉంది. ఈరోజు నేను అంటున్నా, నువ్వు ఏ ప్రార్థన చేస్తున్నావు? నీలో ఒక విశ్వాసం ఉంది, నీలో ఒక ధైర్యం ఉంది, నువ్వు ప్రార్థన చేయగలుగుతాం. కానీ నామకార్థన ప్రార్థన చేస్తూ ఉంటారు చాలామంది. పూర్ణ బలముతో ప్రార్థించేవారిగా ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. బలం ఉన్నోళ్ళు కూడా మోకాళ్ళయ్యారు చాలామంది. చాలామంది యవనస్తులు కావచ్చు, కొంతమంది ఏం చేస్తారు అని అంటే సన్నిధికి వచ్చి మోకాళ్ళు లేరు. కానీ బైబిల్ వాక్యం ఏం చెప్తుందంటే ప్రతి మోకాలు కూడా యేసు నామములో వంగుతుంది. అవునంటారా కాదంటారా? ప్రతి మోకాలు ఏం చేయాలంటే యేసు నామములో వంగ. మరి మామూలుగా వంగమంటే వీళ్ళు వంగుతారా? వంగరు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆయన విధానములో ఆయన స్టైల్లో వంగేలాగా చేస్తాడు. ఇప్పుడు హన్నా ఎలాగానంటే వస్తుంది పోతుంది, నామకార్థ ప్రార్థనలు చేస్తుంది. ఎప్పుడైతే సంతానం లేదో ఆమెలో ఒక వేదన ప్రారంభమైంది. ఎప్పుడైతే ఎదురు పక్కన వాళ్ళు తిట్టడం ప్రారంభించారో అప్పుడు ఆమెలోంచి ఒక కన్నీటి ప్రార్థన ప్రారంభించబడింది. ఆమె చెబుతా ఉంది 15వ వచనంలో, మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో, నా ఆత్మను కుమ్మరిస్తున్నాను. స్తోత్రం కలుగునగా. ఆత్మను కుమ్మరించే ప్రార్థన.
పరలోకాన్ని కదిలించే ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఇవన్నీ ఎప్పుడొచ్చాయి? ఆమె హృదయములో వేదన కలిగినప్పుడు, ఆమెను పక్కన వాళ్ళు తిట్టినప్పుడు, ఆమెకి ఒక అవసరత వచ్చినప్పుడు, గర్భఫలం లేకుండా ఉన్నప్పుడు. ఈరోజు చాలామందికి గర్భఫలాలు లేకుండా ఉంటున్నాయి, అప్పుల బాధలు ఉంటున్నాయి, సమస్యలు ఉంటున్నాయి. సమస్య ఉంటేనే దేవుడు గుర్తొస్తాడండి అందరికీ కూడా. హల్లెలూయా. ఏదో కారణం బట్టి మనం వస్తున్నాం, కానీ నీకు అన్నీ బాగుంటే నువ్వెందుకు వస్తావు మందిరానికి? కొంతమందిని అడగండి, ఎమ్మా మందిరానికి ఎందుకు రాట్లా? ఎందుకు రావాలి, నాకు అన్నీ ఉన్నాయిగా. ఒకటి తగిలితే కానీ రారు మందిరానికి కొంతమంది. చదవని అప్పుడు రెండు చేతులు పైకి. అక్కడ దాకా కాకుండా దేవుడు కోరుకునేది ఏంటంటే, నువ్వు మామూలుగానే మంచి ప్రార్థన చేయగలుగుతావు కాబట్టి నామకార్థ ప్రార్థనలు చేయకుండా, ఏదో పేరుకు వస్తున్నాం పోతున్నాం అనే ప్రార్థనలు చేయకుండా, ఆదివారం అలంకరణ భక్తి చేయకుండా, మనము ఉన్నతమైన భక్తిని, ఉన్నతమైన ప్రార్థనని కలిగి ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. లేదు, నేను మామూలు ప్రార్థన చేస్తా, నోటితో నేను పదాలన్నీ కూడా ఉచ్చరిస్తూ ఉంటా, నోటితో వల్లిస్తూ ఉంటారు కొంతమంది పదాలు. ఉప్పు కప్పు రమ్ము నొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడవైరయ్య అని ఏదో పద్యాలు చెబుతారు చూసారా? అట్లా పద్యాలు చెప్పినట్టు ఎప్పుడు ప్రార్థన చేసినా 3 సంవత్సరాల క్రితం అదే ప్రార్థన, ఇప్పుడు కూడా అదే ప్రార్థన, మళ్ళీ 2030లో కూడా నిన్ను చేయమంటే అదే ప్రార్థన చేస్తావు. అట్లా కాదు, ఏదో బట్టి బట్టి చెప్పినట్టు చేయడం కాదు ప్రార్థన. నేనైనా నువ్వైనా ఎవరైనా సరే మనము గట్టి ప్రార్థన చేసేవారిలాగా ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. నాకు ఎప్పుడొచ్చింది బయటికి ప్రార్థన? తన జీవితంలో ఒక కార్యం జరగనప్పుడు తనలో ఉన్న శక్తి బయటకు వచ్చింది, తనలో ఉన్న ప్రార్థన ఆత్మ బయటకు వచ్చింది, తనలో ఉన్న కన్నీటి ప్రార్థన బయటకు వచ్చింది. ఈరోజు నీలో కూడా విశ్వాసం ఉంది, నీలో కూడా దేవుణ్ణి కదిలించేంత శక్తి ఉంది, కానీ నువ్వు దాన్ని బయట పెట్టట్లా, దాన్ని నువ్వు ప్రార్థనలోకి తీసుకొని రాట్లా. అయ్యగారు ప్రార్థన చేస్తే చేయించుకుంటావు, చేతులు ఎత్తమంటే ఎత్తుతావు, ఆమెనంటే ఆమెనంటావు, స్తోత్రం చెప్పంటే స్తోత్రం అంటావు, హల్లెలూయా అంటే హల్లెలూయా అంటావు. ఇక అప్పుడు దాకా నోట్లోంచి మాటలు రావు మనకి, ఇంట్లో రావు, మందిరంలో కూడా రావు. అట్లా మనము మౌనంగా ఉండేవారిలా కాకుండా ప్రార్థించేవారిగా ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. ఒకవేళ దేవుడు గనక నిన్ను ప్రార్థన చేయడానికి ప్రేరేపిస్తే అది మామూలుగా ఉండదండి. మనంతట మనమే దేవుడి దగ్గరికి రావాలి, మనంతట మనమే ప్రార్థనలోకి దిగాలి, మనమంతట మనమే ఉన్నతమైన భక్తి చేయాలి. స్తోత్రం కలుగునుగాక. మనలో ఎంత శక్తి అయితే ఉందో శక్తి కొలది ప్రయాణం చేయమని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆమేన్. కాబట్టి దేవుడు కోరుకున్నాడు. హన్నా జీవితంలోంచి కనుక ప్రశ్నిస్తే ఆమె జీవితంలో ఎప్పుడు ఉన్నతమైన ప్రార్థన చేసింది అని అంటే, కష్టములో ఉన్నప్పుడు, అవమానంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, హృదయం వేదనతో ఉన్నప్పుడు ఒక పరిపూర్ణమైన ప్రార్థన బయటకు వచ్చింది, ఒక పరిపూర్ణమైన ఉన్నతమైన ప్రార్థన బయటకు వచ్చింది. అందుకే కొన్నిసార్లు నలగొట్టడానికి నువ్వు ఇష్టపడుతూ ప్రార్థన చేయి. దేవుడికి ఇష్టమైన కానుకేంటి చెప్పండి?
51వ కీర్తన 17వ వచనంలో, 51వ కీర్తన 17వ వచనంలో విరిగిన మనసే ఇష్టమైన కానుక అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. అందుకే కొన్నిసార్లు నిన్ను విర్రగొట్టి ప్రార్థనలో కూర్చోబెడతాడు, నిన్ను నలగొట్టి దేవుడు ప్రార్థనలో కూర్చోబెడతాడు, నిన్ను అవసరమైతే అవమానానికి అప్పజెప్పి ఆయన ప్రార్థనలో కూర్చోబెడతాడు. కుటుంబంలో కొన్ని కొన్ని అనారోగ్య పరిస్థితులను తీసుకొచ్చి ప్రార్థనలో కూర్చోబెడతాడు. అప్పుడు కానీ నీకు ప్రార్థన బయటికి రాదు. ఒక శ్రేష్టమైన ప్రార్థన, శక్తివంతమైన ప్రార్థన, జనాల్ని కదిలిచ్చే ప్రార్థన, పరలోకాన్ని కదిలిచ్చే ప్రార్థన. స్తోత్రం కలుగునుగాక. ఆత్మను కుమ్మరించే ప్రార్థన. రోజు ప్రార్థన చేస్తా ఉంటుంటే ఒకళ్ళు ప్రవచనం చెప్పారు, అయ్యగారు నీకు యాక్సిడెంట్ అవుతుంది, నీ కాలుకు దెబ్బ తగులుతుంది, అయినా కానీ నువ్వు ఆగకుండా సేవ చేస్తున్నావంటే ఈ దెబ్బ నేను ఎందుకు తగిలించుకోవాలి? ఏసయ్యా యేసునామంలో ఆగిపోవును గాక, ఆగిపోవును గాక, అప్పటి నుంచి ఏం చేస్తున్నా ప్రార్థన? ఇప్పుడు నీకు కూడా ఏదో ఒకటి జరిగిద్దంటే చేస్తావా, జరిగితే చేస్తావా చెప్పండి? జరిగించుకొని చేస్తావా? సేవకుడి ద్వారా హెచ్చరించుకొని చేస్తావా? లేకపోతే మనం అనుకుంటాం కదా, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం చెప్పండి. ఇప్పుడు హన్న, నేను అంటున్న హన్న ఫలం ముయ్యబడి దేవుడి దగ్గరికి వచ్చి ఆమె తిట్టి దేవుడి దగ్గరికి వచ్చి కన్నీటి పెట్టి ఉపవాసం ఉండేదాకా ఎందుకు తెచ్చుకోవాలి? దీపం ఉండగానే ఇల్లు స్వతంత్రం చెప్పండి, రెండు చేతులు పైకి. అంటే మనం కూడా చాలా సందర్భాల్లో ఎలాగుంటామనంటే మనలో నుంచి ఒక అద్భుతమైన ప్రార్థన ఎప్పుడు వస్తుందంటే ఎవరైనా హాస్పిటల్లో ఉంటే అప్పుడు కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎవరైనా అపాయంలో ఉంటే అప్పుడు ప్రార్థన బయటకు తీసుకొని వస్తూ ఉంటాం. ఎప్పుడైనా మనకి బలమైన గాయము తగిలి హృదయానికి గాయం తగిలినప్పుడు అప్పుడు తీసుకొని వస్తాం. అప్పుడు దాకా కాదు, మనం మామూలుగా ఉన్నప్పుడు కూడా శక్తికి మించిన ప్రార్థన చేయగలగాలి. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి నీలో ఏ ప్రార్థనాత్మ ఉంది, నీలో ఏ పరిశుద్ధాత్మ అభిషేకం ఉన్నది, నీలో దేవుడు దేన్ని చూసి ఇష్టపడుతున్నాడో దాన్ని మనందరము కూడా పరిశుద్ధాత్మ శక్తిని బయటికి తీసుకొచ్చేవారిలాగా ఉండాలి. ముందుగానే నిర్ణయం తీసుకొని గాయపడకుండానే మనందరము కూడా ఉన్నతమైన ప్రార్థనలు చేయదుముగాక. 107వ కీర్తన 6వ వచనంలో ఒక మాట ఉంటుందండి, కష్టకాలమందు మొరపెట్టగా వారు దేవుడు ప్రార్థన ఆలకించారు. కష్టకాలమందు మొరపెట్టగా దేవుడు వారి మొరను విని తప్పించాడు అనే వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అది ఇజ్రాయేలీలు చేసిన ప్రార్థన. వాళ్ళందరూ కూడా ప్రార్థన చేసినప్పుడు దేవుడు విడిపించాడు. అది మామూలు ప్రార్థన చేస్తున్నారు. రోజు పొద్దున అన్నం తింటున్నారు, మధ్యాహ్నం అన్నం తింటున్నారు, సాయంత్రం పూట అన్నం తింటున్నారు, రోజు కూడా పనికి వెళ్తున్నారు, వస్తున్నారు, ఇంట్లో హాయిగా ఉంటున్నారు. మరి ఈ బానిస బతికేంటి అని చెప్పి ఏదో చిన్న చిన్న ప్రార్థన చేస్తూ చేస్తూ 430 సంవత్సరాల తర్వాత 430 సంవత్సరాలు పట్టింది మోషే రావడానికి వారి దగ్గరికి. వారి బానిస బ్రతుకు 430 సంవత్సరాలు ఐగుప్తులో ఇజ్రాయేలీలు బానిసలుగా ఉన్నారు. కష్టకాలం మందు మొరపెట్టారు. ఐగుప్తుల కింద బానిసలుగా ఉంటుంటే మా వల్ల కాదు, మా వల్ల కాదు, మా వల్ల కాదు అని మొరపెడితే ఎప్పుడుకో మోషే వచ్చి విడిపించాడు. స్తోత్రం కలుగునుగాక. వాళ్ళు మొరని చూడలేక వాళ్ళ ప్రార్థన దేవుడు ఆలకించి మండుచున్న పొదలో మోషేకి దేవుడు కనపడి ఇజ్రాయెల్ని విడిపించాడు ఐగుప్తు సామ్రాజ్యం నుంచి. అయితే వాళ్ళ ప్రార్థన అప్పుడు దాకా ఎలాగుందంటే మామూలుగా సాగుతూ ఉంది, మామూలుగా సాగుతూ ఉంది. కానీ వాళ్ళ ప్రార్థన అలాగుండకూడదు. వాళ్ళను బట్టి ఆకాశము తెరవబడి మన్నా కురిపించబడాలి. స్తోత్రం కలుగునుగా. నుంచి బండలో నుంచి నీళ్లు రావాలి. స్తోత్రం కలుగునుగాక. వాళ్ళ ప్రార్థన ఏ విధంగా ఉండాలంటే ఎర్ర సముద్రము కూడా పాయలుగా మార్చబడాలి. స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. చెప్పండి, ఇశ్రాయేలీయుల ప్రార్థన ఎలాగుండాలి? సూర్యుడిని చంద్రుణ్ణి ఆప్ చేసే ప్రార్థనలు అవన్నీ కూడా, సూర్యుడిని చంద్రుణ్ణి ఆపే ప్రార్థనలు, యెరికో గోడ ప్రార్థనలు, శత్రువుల్ని ఓడించే ప్రార్థనలు, ఐగుప్తు సామ్రాజ్యాన్ని జల సమాధి చేసే ప్రార్థనలు, ఆకాశమును చీల్చి ఆకాశమును తెరిచి మన్నాను కురిపించే ప్రార్థనలు వారు చేసింది. అప్పుడు దాకా నామకార్థ ప్రార్థనలు. కానీ దేవుడు వాళ్ళకి శ్రమ పెట్టినప్పుడల్లా, శ్రమ పెట్టినప్పుడల్లా వాళ్ళలో నుంచి అద్భుతాలు బయటకు వస్తూ ఉన్నాయి. నేనంటున్నా, శ్రమ పడకముందే నీలోంచి అద్భుతం బయటికి రావాలి. స్తోత్రం కలుగునుగాక. శ్రమ వచ్చినప్పుడు నేను ప్రార్థన చేస్తే బతికారు, అక్కడ దాకా ఎందుకు తెచ్చుకుంటావు నువ్వు? కరోనా వచ్చింది నేను బతికిచ్చా, లేకపోతే రోడ్డు మీద పోతున్నారు నేను బతికిచ్చా, ఆపద వస్తుంది బతికిచ్చా, ఇది కాదండి. నీలో నుంచి ఏమి జరగకపోయినా అద్భుతాలు బయటికి రావాలి. స్తోత్రం కలుగునుగాక. ఏదో శ్రమ వచ్చి దాని నుంచి తప్పించబడి అద్భుతం జరిగింది నా ప్రార్థనలో అని చెప్పుకోవడం గొప్ప కాదు, కానీ మామూలుగా ఉన్నప్పుడు కూడా నీలోంచి అద్భుతాలు బయటికి రావాలి. శ్రేష్టమైన ప్రార్థనలు బయటికి రావాలి. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు వారు ఏ అవసరం లేకపోయినా ప్రార్థన చేసేవాడు. ఏ అవసరం లేకపోయినా 40 రోజులు ఉపవాసం చేశాడు. ఏ అవసరం లేకపోయినా తెల్లవారుజామున ప్రార్థన చేశాడు. ఏ అవసరం లేకపోయినా రాత్రంతా ప్రార్థన చేశాడు. ఏ అవసరత లేకపోయినా కన్నీటి ప్రార్థన చేశాడు. ఏ అవసరత లేకపోయినా సరే గెత్సెమనే తోటలో చెమట రక్తపు బిందువులా కారేలాగా ప్రార్థన చేశాడు. స్తోత్రం కలుగునుగాక. అవసరత కోసం కాదు, కానీ ఆయనలోంచి ప్రార్థనా బలం బయటకు వచ్చి అద్భుతాలు జరిగించబడ్డాయి. ఆమేన్. ఈరోజు నువ్వు కూడా ఆపదొచ్చింది తప్పించబడేలా ఉంది, అద్భుతం చేసే శక్తి నీకుంది, ఆశ్చర్యాలు జరిగించే ప్రార్థనాత్మ నీలో ఉంది. దాన్ని దేవుడు బయటికి తీసిన దాకా మాత్రం చేయమాక. ఆమేన్, హల్లెలూయా. నీలో ఒక విశ్వాసం ఉన్నది. మనందరిలో కూడా ఒక బలమైన అద్భుతాలు చేసే కార్యము, స్వస్థతలు చేసే వరాలు, అద్భుతాలు చేసే వరాలు మనలో ఉన్నాయి. కానీ మనం ఏం చేస్తామంటే, బైబిల్ వాక్యం సెలవిస్తా ఉంది. ఒకసారి చేయి పైకెత్తండి, మీ కుడి హస్తాన్ని, మీ కుడి హస్తాన్ని, స్తోత్రం చెప్పండి. నీ తలాంతు తీసుకెళ్ళి పాతి పెడితే అంట ఒకరోజు దేవుడు లెక్క అడుగుతాడంట. 5 తలాంతులు తీసుకెళ్ళి ఏం చేశారంట? 10 తలాంతులు చేశారంట. వీళ్ళు ఏం చేశారు? కొన్ని, అయ్యా నీతో మాకెందుకు ఈ బాధలన్నీ అని చెప్పి తీసుకెళ్ళి పాతి పెట్టారంట. ఒకటో రెండో అయితే తీసుకెళ్ళి పాతి పెట్టారంట. అప్పుడు అన్నాడంట దేవుడు, నిన్ను తీసుకెళ్ళి చీకట్లో పడేయండి రా అన్నాడంట. నీకు తలాంతులు ఇచ్చింది ఎందుకు? భూమిలో పాతి పెట్టడానికి కాదు. హల్లెలూయా.
కాబట్టి దేవుడే మన నుంచి అద్భుతాలు చేయించేదాకా మనం చేయకూడదు. ప్రతిరోజు కూడా అద్భుతమైన ప్రార్థనలు చేసేవారిలాగా ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. హన్న అద్భుతమైన ప్రార్థన చేసేది గనుక ఆమెమో ఎప్పుడు వెనక స్థితిలో ఉంటా ఉంది. తన ఏందో, తన కుటుంబం ఏందో, తన పరిస్థితిలో తానే ఉంటా ఉంది. దేవుడు ఆమెకు గాయం చేశాడు, తన హృదయానికి గాయం చేశాడు, మందిరానికి వచ్చేలాగా చేశాడు. ఆమె నుంచి గొప్ప ప్రవక్త బయటకు వచ్చాడు, సమూయేలు. స్తోత్రం కలుగునుగాక. ఆమెలో నుంచి ఒక అద్భుతమైన ప్రవక్త బయటకు వచ్చాడు. రాజులను అభిషేకించేవాడు బయటకు వచ్చాడు. యుద్ధాలను జరిగించడానికి కారకుడైన వాడు బయటకు వచ్చాడు. అద్భుతమైన విజయాలు ఇచ్చేవాడు బయటకు వచ్చాడు. ఆయన సమూయేలు. ఆ సమూయేలు బయటికి రావడానికి కారణం ఏంటి అని అంటే, ఆమెన్, ఆ సమూయేలు బయటికి రావడానికి కారణం ఏంటి అని అంటే ఆమెలోంచి ఒక ప్రార్థనాత్మను దేవుడు బయటికి తీసుకొని వచ్చాడు. ఆ ప్రార్థనాత్మ బయటికి రావడానికి ఆమెను అవమానపరిచాడు, ఆమె హృదయాన్ని గాయపరిచాడు, ఆమెకి సంతానం లేకుండా చేశాడు. ఈరోజు మనకు కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొన్ని కార్యాలు నీకు జరగట్లా, అయినా మనకి బుద్ధి రాదు, అయినా మనం నడువంచం, అయినా మనం మోకరించం, అయినా మనం ఉపవాసం చేయం, అయినా మనం కన్నీరు కార్చం, అయినా దేవుడి వైపు చేతులెత్తాం. ఏదైతే అది అయిందని చెప్పి మొండిగా ఉంటామండి ప్రార్థన చేయకుండా. ఏదైతే అది జరిగిందిలే అని చెప్పి ప్రార్థన అయితే చెయ్యం. ఎంతసేపు చేస్తున్నావు ప్రార్థన? ప్రార్థనకి చాలా దూరంగా ఉంటున్నాం. ప్రార్థనకు దూరంగా ఉంటున్నామంటే దాని అర్థం ఏంటి అని అంటే ఏరికోరి అపవాదిని ఇంట్లోకి తెచ్చిపెట్టుకున్నట్లు. కాబట్టి ప్రార్థనకు మనం దగ్గరగా ఉండాలి. హన్నాని దేవుడు తనకు సమీపముగా చేర్చుకొని ఆమె ప్రార్థన ద్వారా అద్భుతాలు, అద్భుత కార్యాలు చేసుకుంటూ ఆమె వంశంలో నుంచి గొప్ప సమూయేలు ప్రవక్తను బయటకు తీసుకొచ్చాడు. స్తోత్రం కలుగునుగాక. ఈరోజు నీ జీవితంలో కూడా నీలోంచి ఒక ప్రార్థనాత్మను బయటికి తేవాలని ఇష్టపడుతున్నాడు దేవుడు. అది మామూలు ప్రార్థనలోంచి నువ్వు బయటకు తీసుకొనిరా. మామూలు ప్రార్థనలోంచి అయ్యా నాలో ఏ శక్తి పెట్టావు నువ్వు, నాలో ఏ బలం పెట్టావు నువ్వు, నాలో ఏ ఆత్మనుంచావు నువ్వు, నాకు ఏ వరాలను ఇచ్చావు నువ్వు, దానిని బయటికి తీసుకొచ్చేవారిలాగా నేను ఉండాలి. ఏదో సమస్యల్లో నేను బయటకు తీసుకొని రావడం కాదు, ఏదో కన్నీటిలో, ఆపదల్లో, శ్రమల్లో నేను బయటకు తీసుకొని రావడం కాదు. నా పూర్ణ బలముతో నిన్ను ఆరాధించాలి. స్తోత్రం కలుగునుగాక. నా పూర్ణ శక్తితో నిన్ను ఆరాధించాలి. స్తోత్రం కలుగునుగాక. పౌలు శీలాలను ఒకసారి చెప్పండి. పౌలు శీలాలను ఒకసారి. పౌలు శీలని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. జైల్లో పెడితే వాళ్ళు రోజు ప్రార్థన చేస్తున్నట్టే చేశారు, కానీ చెరసాల బద్దలైపోయింది. స్తోత్రం కలుగునుగాక. పౌలు సీలలు మామూలు ప్రార్థనలు కూడా అద్భుత ప్రార్థనలుగా చేశారు. పౌలు సీలలు వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పెడితే వాళ్ళు మామూలుగా పాటలు పాడుతుంటేనే వాళ్ళు అడగలేదు, అద్భుతం జరగాలి అని అడగలేదు. కానీ వాళ్ళలోంచి చెరసాల బద్దలు చేసే ప్రార్థనాత్మ బయటకు వచ్చింది. వారిలో నుంచి సంకెళ్ళు తెంపే ప్రార్థనాత్మ బయటకు వచ్చింది. వారిలోంచి ముయ్యబడిన తలుపులు తెరిచే ప్రార్థనాత్మ బయటకు వచ్చింది. వాళ్ళు చూడండి, మామూలు ప్రార్థనని కూడా, మామూలు ఆరాధనను కూడా పాతాళాన్ని బంధించేంత ప్రార్థనాత్మతో వాళ్ళు ప్రార్థించారు. స్తోత్రం కలుగునుగాక.
అదే నువ్వు నేను జైలుకి వెళ్ళిన, నువ్వే నేను హాస్పిటల్కి వెళ్తే ఎట్ట చేస్తాను తెలుసా ప్రార్థన? నా వల్ల కాదయ్యా, చచ్చిపోతున్నామయ్యా, బతికించయ్యా, నా పని అయిపోయిందయ్యా, వీళ్ళేం కట్టారు కొట్టారు, నన్ను ఇట్లా బాధిస్తున్నారు, రక్తం వస్తుంది, నాకు అన్నం లేదు, నీళ్లు లేదు, నీకోసం నేను ఎంతో శ్రమ పడుతున్నా, నాకేంటి ఈ పరిస్థితులు అని మనం అడుగుతూ ఉంటాం. కానీ పౌలు సీలలు సాధారణమైన ప్రార్థనని కూడా అసాధారణమైన కార్యాలు జరిగించే ప్రార్థనలుగా వాళ్ళు మార్చుకున్నారు. స్తోత్రం కలుగునుగాక. నార్మల్గా పాటలు పాడారు. చిన్న పాట పాడి వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు, పాటలతో ప్రార్థన చేస్తున్నప్పుడు చెరసాల బద్దలైపోయింది. స్తోత్రం కలుగునుగాక. సంకెళ్ళు తెరవబడ్డాయి. స్తోత్రం కలుగునుగాక. తలుపులన్నీ కూడా తెరవబడ్డాయి. స్తోత్రం కలుగునుగాక. చూడండి, సాధారణమైన ప్రార్థనని అసాధారణమైన కార్యములు చేసేవారిగా వాళ్ళు మార్చబడ్డారు. ఇప్పుడు మనం కూడా నీ తెల్లవారుజామున ప్రార్థనలు అద్భుతాలు చేసే ప్రార్థనలుగా మార్చబడాలి. స్తోత్రం కలుగునుగాక. నీ రాత్రిపూట చేసే ప్రార్థనలు అద్భుతాలు జరిగించే ప్రార్థనలుగా మార్చబడాలి. స్తోత్రం కలుగునుగాక. నువ్వు సాధారణంగా చేసే ప్రార్థనలు కూడా సూచక్రియలు జరిగించే ప్రార్థనలుగా మార్చబడాలి. స్తోత్రం కలుగునుగాక. వస్తున్నాం పోతున్నాం కానీ 2026 వచ్చింది, కానీ నీ నుంచి ఎన్ని అద్భుతాలు జరిగినాయి? పాత చింతకాయ పచ్చళ్ళలాగా ఊగి చెప్పండి అమ్మా అంటే ఒక 10 సంవత్సరాల క్రితం ఊగి చెబుతూ ఉంటారు పద్దాల. ఇని ఇని మీకు చెప్పి చెప్పి మీకు బోరు కొట్టట్లేదు, విని ఇని మాకు బోరు కొడుతుంది. స్తోత్రం కలుగునగాక. ఇప్పుడేం జరుగుతున్నాయి? ఇప్పుడు ఏం చేయగలుగుతున్నాం? అదే నేను అంటున్నాను, మనలో ఒక అసాధారణమైన శక్తి ఉంది, మనలో అద్భుతాలు చేసే శక్తి ఉంది, దేవుడి కార్యాలను చూపించగల శక్తి ఉంది. నువ్వు మామూలు ప్రార్థన చేస్తున్నా సరే నీ నుంచి అద్భుత కార్యాలు బయటికి రావాలి. స్తోత్రం కలుగునుగాక. నా దేవుడు ఎలాంటి దేవుడు అంటే, ఇటు చూడండి, నా దేవుడు ఎలాంటి దేవుడో తెలుసా? 40 సంవత్సరాలు రోజుకొక అద్భుతాన్ని చేసుకుంటూ పోయాడు. 30 లక్షల మందిని రోజు పోషించుకుంటూ పోయాడు. చెప్పులు వాళ్ళ పాతగిల్లలేదు, బట్టలు పాతగిల్లలేదు, చెప్పులు తెగిపోలేదు. ఆకాశాన్ని తెరిచాడు, అద్భుతాలను జరిగిస్తూ ప్రతిరోజు కూడా దేవుడు అద్భుతాన్ని జరిగించాడు. స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మన జీవితాల్లో కూడా అసాధారణమైన కార్యాలు చేయాలని, అద్భుతాలు చేయాలని ఆశపడుతున్నాడు. తెల్లవారుజామున ప్రార్థనలు అద్భుత కార్యాలు జరిగే ప్రార్థనలుగా మార్చబడునుగాక. అర్ధరాత్రి ప్రార్థనలు ఆశ్చర్య కార్యములు జరిగించే ప్రార్థనలుగా మార్చబడునుగాక. మామూలు ప్రార్థనలు కూడా మహత్కార్యాలు జరిగించే ప్రార్థనలుగా దేవుడు మార్చునుగాక. పేతురు యోహాన్లు కూడా మామూలుగా వెళ్తారు. అపోస్తుల కార్యం 3వ అధ్యాయంలో వాళ్ళు మామూలుగా మందిరానికి వెళ్తారు. శృంగారం అనే దేవాలయము దగ్గరికి వెళ్తున్నప్పుడు అక్కడ అడుక్కు తినేవాడు ఉంటాడు. మామూలుగానే అతడు రోజు అడుక్కుంటూ ఉంటాడు, రోజు భిక్షాటన చేస్తూ ఉంటారు. వీళ్ళు కూడా సాధారణంగా మీరు వచ్చినట్టే చర్చికి వచ్చారు. మీరు ఏ విధంగా చర్చికి వస్తున్నారు, రోజు 8ంటికి ప్రార్థన పెడుతుంటే ఎట్లా వస్తున్నారు, వాళ్ళు కూడా అట్లా ప్రార్థనకి వెళ్తూ ఉంటుంటే వీడేమో వాళ్ళ వైపు చూస్తూ ఉన్నాడు. ఏమనంటే నాకు ఒక రూపాయో 2 రూపాయలు 10 రూపాయలు దొరికితే నేను ఇంటికి పోతా అని చెప్పేసి ఈయన పేతురు యోహాన్ల వైపు చూస్తూ ఉన్నాడు. వీళ్ళిద్దరు కూడా మామూలుగా వెళ్తూ ఉన్నారు, మామూలుగా వెళ్తూ ఉన్నారు. అక్కడ దేవుడు చేసిన కార్యం ఏంటంటే, చెప్పండి, మందిరము లోపల కాదు, మందిరం బయట. అది మందిరం బయట నడుచుకుంటూ క్యాజువల్ వాక్ చేసుకుంటూ పోతా ఉన్నారు. సాధారణంగా మీరు మందిరానికి వచ్చినప్పుడు ఎట్టొస్తారు? బైబిల్ ఎట్ట పట్టుకుంటారు, ఎట్టెట్ట ఊపుకుంటూ ఊపుకుంటూ, ఏం కూరన్ను, ఇంట్లో అన్నువా తొందర్రా, అయ్యగారు వచ్చిండ్రా, ప్రార్థన స్టార్ట్ చేసిండ్రా అనుకుంటా. మామూలు ప్రార్థన మనం ఎట్లా వస్తాం, వాళ్ళు కూడా అట్లే వస్తున్నారు. మందిరానికి మామూలుగా నడుచుకుంటూ క్యాజువల్ వాక్ చేసుకుంటూ వస్తా వస్తా ఉంటుంటే అక్కడ ఒక పుట్టిన కానుంచి నడవలేని వ్యక్తి ఉన్నాడు. అక్కడ పేతురు చెప్తా ఉన్నాడు, నా దగ్గర వెండి బంగారం లేవు కానీ మాకెళ్ళి చూడు, నజరేయుడైన యేసు నామములో నువ్వు లేచి నిలబడు. స్తోత్రం కలుగునుగాక. సాధారణముగా నడుచుకుంటూ వెళ్ళి కూడా అద్భుతాలు చేశారు వాళ్ళు. మామూలుగా ప్రార్థనకి వెళ్తూ కూడా వాళ్ళు చిన్న ప్రార్థన కూడా మహత్కార్యాలు జరిగే ప్రార్థనలుగా మార్చుకున్నారు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అప్పుడప్పుడు మన స్టేషన్కి వెళ్తూ ఉంటే కొంతమంది బలహీనులు కనపడతారు. మందిరానికి వస్తున్నప్పుడు బలహీనులు కనపడతా ఉంటారు. లేకపోతే అక్కడికి వెళ్ళినప్పుడు అనారోగ్యంతో కొంతమంది కనపడతా ఉంటారు. నువ్వు ముట్టుకుంటేనే కార్యము జరుగునుగాక. మామూలుగా వెళుతూ వెళుతూ ఉన్నవాడు కూడా సాధారణమైన ప్రార్థన చేస్తే పుట్టిన కానుంచి నడవలేని వాడు చీల మండలంతో శక్తిని పొందుకొని లేచి నిలిచి నడిచి పరిగెత్తుకుంటూ మందిరంలోకి వెళ్ళాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సాధారణంగా నడుచుకుంటూ వెళ్ళి ఒక అద్భుత కార్యాన్ని చేశారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, రే వీడు మొన్నటిదాకా మన మధ్యలో నడవలేనివాడు కదరా, మొన్నటిదాకా మన దగ్గర అడుక్కునేవాడు కదరా, వీడు ఎలా నడుస్తున్నాడు, వీడినే ఒక ఇద్దరు ముగ్గురు మోసుకొని వచ్చి ఇక్కడ పెడుతున్నారు కదా, వీడు ఎలా నడిచాడు? సాధారణముగా నిలబడి ప్రార్థన చేస్తుంటే నేను నడవలేని వాళ్ళు నడిచారు. స్తోత్రం కలుగునుగాక. దొరకానే చచ్చిపోతే ఆడికి పోయి తబితాలే అంటాడు, అందరిని పంపించేస్తాడు బయటికి. పేతురు గారు వస్తాడు, తబితాలే అని అంటే చచ్చిపోయిన ఆమె లేస్తుంది బయటికి. స్తోత్రం కలుగునుగాక. మనం కూడా కొన్నిసార్లు హాస్పిటల్ క్యాజువల్గా వెళ్తూ ఉంటాం. లేదా ఎవరైనా అనారోగ్యంతో మన చుట్టాలు బంధువుల దగ్గరికి మామూలుగా వెళ్తూ ఉంటే వాళ్ళు అనారోగ్య పరిస్థితుల్లో ఉంటాం. నీకు విషయం తెలియాలి, నీలో దేవుడి శక్తి ఉన్నది. స్తోత్రం కలుగునుగాక. నువ్వు మామూలు రోజుల్లో కూడా అద్భుతాలు చేసే ప్రార్థన రోజు చేస్తూ ఉంటంటే మామూలు రోజుల్లో కూడా ఎక్కడైనా సరే నా దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. స్తోత్రం కలుగునుగాక. అందుకే తెల్లవారుజామున ప్రార్థన నామకార్థ ప్రార్థనలుగా మలచమాకండి. పొద్దున్నే లేచి, అయ్యా అందరు చచ్చారుగా నేను ఒక్కదాన్ని బతిక దేవుడి స్తోత్రం, అందరు చనిపోయారుగా నేను ఒక్కదాన్ని ఈ రోజున చూపించావు అందుని బట్టి స్తోత్రం. ఇట్లా చేయమాకండి మీరు. నన్ను శక్తితో నింపు దేవా, స్తోత్రం కలుగునుగాక. నన్ను నీ బలముతో నింపు, నన్ను నీ ఆత్మతో నింపు. నన్ను ఈరోజు ఎందుకు బ్రతికించావో తెలియదు కానీ నన్ను నిలబెట్టుకొని వాడుకో, నన్ను ప్రతిష్ఠించుకున్నావు దేవా. చచ్చిపోయేవాడిని నన్ను బ్రతికించుకున్నావు, దేనికో దానికి నీ చిన్న పనికి వాడుకో దేవా. ఎవరికైనా ప్రార్థన చేస్తే స్వస్థత జరిగించని చెప్పి ఉదయాన్నే నువ్వు అసాధారణమైన ప్రార్థన చేయాలి. అద్భుతాలు జరిగే ఆత్మను పొందుకోవాలి. స్తోత్రం కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా.
కాబట్టి పౌలు సీలలు మామూలు ప్రార్థనలు చేస్తుంటేనే చెరసాల బద్దలైపోయింది. పేతురు యోహాన్లు మామూలు ప్రార్థన చేస్తుంటేనే అక్కడ పుట్టిన కానుంచి నడవలేని వాడు లేచి నడిచాడు. స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మనము కూడా మన మామూలు ప్రార్థనలు కూడా అద్భుతాలు జరిగించే ప్రార్థనలుగా మార్చుకుందుముగాక. ఆశ్చర్యకార్యాలు జరిగించే ప్రార్థనలుగా మార్చుకుందుముగాక. స్వస్థతలు చేసే ప్రార్థనలుగా మార్చుకుందుముగాక. కుటుంబాలను కట్టే ప్రార్థనలుగా మన ప్రార్థనలు మార్చుకుందుముగాక. అయ్యా, మా ఈ నామకార్థ ప్రార్థనలుగా మా ఉండకూడదు, ఒక అద్భుతాలు జరిగించే ప్రార్థనలుగా మా ప్రార్థనలు రూపాంతరపరచమని. మా ప్రార్థనలన్నీ కూడా ఏదో వస్తున్నాం పోతున్నాం అనే ప్రార్థనలా ఉండకూడదు. పేతురు యోహాన్లు సాధారణముగా నడుచుకుంటూ వచ్చి ఒక అద్భుతం చేశారు. పౌలు శీలలు ఒక పాట పాడి ప్రార్థన చేస్తుంటే, పాటలతో ప్రార్థన చేస్తుంటే అద్భుతాలు జరిగాయి. చెరసాల బద్దలైంది, సంకెళ్ళు తెరవబడ్డాయి, బాప్తీసాలు పొందుకున్నారు వాళ్ళంతా కూడా ఒక్క రోజులో. ఏవో నామకార్థ ప్రార్థనలు చేయడం కాదు, నా తెల్లవారుజామున ప్రార్థనలు శక్తివంతమైన ప్రార్థనలుగా మార్చబడాలి. నా రాత్రిపూట ప్రార్థనలన్నీ కూడా శక్తివంతమైన ప్రార్థనలుగా మార్చబడాలి. నా ప్రార్థనలు పౌలు సీలల సాధారణమైన ప్రార్థనలు అద్భుతాలు చేసే ప్రార్థనలుగా ఉన్నట్లు నా ప్రార్థనలు కూడా అట్టి రీతిగా మార్చబడాలి. చేసుకుని దేవా, నేను ఎక్కడికి వెళ్ళినా సరే సాధారణ ప్రార్థన చేసినా అసాధారణమైన కార్యములు జరగాలి, అద్భుతాలు జరగాలి, ఆశ్చర్య కార్యాలు జరగాలి. అటు రీతిగా మమ్మల్ని మార్చు. హన్నాలాగా మేము ఉండకూడదు. ఆమెకు ఒక కొరత వస్తేనే కానీ మందిరం గుర్తురాలా. గట్టి ప్రార్థన చేయలేకపోయింది ఆమె. సంతానం లేకపోతే తప్ప ఆమె కన్నీటి ప్రార్థన రాలా. సంతానం లేకపోతేనే దేవుడి మందిరములో అన్నపానములు మానేసి గడిపింది. కన్నీటి ప్రార్థన చేసింది, ఉపవాస ప్రార్థన చేసింది, ఆత్మను కుమ్మరించుకుంది. అప్పుడు దాకా ఒట్టి ప్రార్థన చేసింది హన్న. ఎప్పుడైతే సంతానం లేదో, ఎప్పుడైతే పక్కన వాళ్ళు అవమానిస్తున్నారో అప్పుడు కన్నీటి ప్రార్థన చేయడం ప్రారంభించింది. ఈరోజు అట్టి స్థితి మనకు ఉండకుండా మనము మామూలుగానే యేసుక్రీస్తు వారు ప్రభు వారు చేసినట్లు ఆయనకి ఏ అవసరం లేకుండానే 40 రోజులు ఉపవాసం చేశాడు. ఏ అవసరం లేకుండానే తెల్లవారుజాములు ప్రార్థనలు చేశాడు. ఏ అవసరం లేకుండానే సాయంకాలం ప్రార్థనలు, రాత్రిపూట ప్రార్థనలు చేశారు. మనము కూడా మన ప్రార్థనలు అటు రీతిగా మార్చుకుందుముగాక. ఇట్టి మాటలు దేవుడు తన వినికిలో ఆశీర్వదిస్తూ, తండ్రి మాకును కూడా అట్టి ప్రార్థనాత్మను దయచేయమని తండ్రి ఈ ప్రార్థన మనలని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.